దేవుని స్తోత్రం. కీర్తన 3వ అధ్యాయము 1 నుండి 8 వరకు చదువుకుందాం. యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడుగాను ఉన్నావు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టుచున్నప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతముల నుండి నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము. నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చును గాక. దేవుడి వాక్యం దీవించును.
మంచిది. మరి చక్కగా చదివిన అమ్మకి దేవుని పేరిట వందనాలు. మనం దేవుని యొక్క సన్నిధిలో ఉన్నాం. మనం అందరం కూడా ఆరాధన చేసుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన మధ్యలోనే చిన్నగారు ఉన్నారు, వచ్చి ఆరాధన చేయవలసిందిగా దేవుని పేరిట మనం చేస్తున్నాం.
అందరు కలిసి దేవుని స్తోత్రం చెప్తాం. హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా.
ఇన్ని సంవత్సరాలు మనం చేసిన ఆరాధన ఒకటైతే, ఈ సంవత్సరం చేసే ఆరాధన ఒకటి. ఎందుకంటే గత సంవత్సరం అంతా దేవుడు మనల్ని కాచి కాపాడినందుకు, ఈ సంవత్సరం మనకి దయా కిరీటముగా ఆయన ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు స్తుతులు చెల్లించే సమయం. అందరూ కళ్ళు మూద్దాం, కళ్ళు మూసి ఏకీభవిద్దాం. ప్రతి ఒక్కరూ ఆరాధనలో ప్రతి ఒక్కరూ లీనమవుదాం. దేవుడు మనతో మాట్లాడే సమయం, దేవుడు మనతో ఏకీభవించే సమయం.
స్తోత్రం, స్తోత్రం.
ప్రియులారా, ప్రతి ఒక్కరు మన కండ్లు మూసి మన హృదయాలతో దేవుని వైపు చూద్దాం.
చేతులెత్తి దేవుణ్ణి
ఆరాధనలో ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్కరూ ఏకీభవించండి.
హల్లెలూయా,
యేసయ్యా స్తోత్రములు, పరిశుద్ధాత్ముడా స్తోత్రములు. ఎవరికి వారు వ్యక్తిగతంగా యేసయ్యా స్తోత్రములని దేవునికి మన మహిమను, ఆయన మహిమను ఘనపరచడానికి ప్రత్యేకమైన సమయం.
ఆరాధన, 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 ఆరాధన.
అందరు కలిసి ఇంకొకసారి.
ఆరాధన, ఆరాధన.
ఆరాధన, ఆరాధన. ఇంకొకసారి. ఆరాధన, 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 ఆరాధన. ప్రేమించెదన్ అధికముగా, ఆరాధింతున్ ఆసక్తితో. ప్రేమించెదన్ అధికముగా, ఆరాధింతున్ ఆసక్తితో. పూర్ణ మనసుతో, అందరూ చప్పట్లు కలిసి. నా పూర్ణ బలముతో ప్రేమించెదన్. పూర్ణ మనసుతో ఆరాధింతున్. నా పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన, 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 ఆరాధన. అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో. ప్రేమించెదన్ అధికముగా, ఆరాధింతున్ ఆసక్తితో.
ప్రతి ఒక్కరూ యేసయ్యా, ఇంతవరకు ఆదుకున్నావయ్యా.
ఎబెనెజరే, ఎబెనెజరే, ఇంతవరకు ఆదుకున్నావే. ఎబెనెజరే, ఎబెనెజరే, ఇంతవరకు ఆదుకున్నావే. ఇంతవరకు ఆదుకున్నావే. ఇంతవరకు ఆదుకున్నావే. నిన్ను పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో ప్రేమించెదన్. పూర్ణ మనసుతో ఆరాధింతున్. నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన, ఆరాధన, ఆరాధన ఆరాధన.
అందరం కలిసి చేద్దాం. అందరం నోరారా దేవుని స్తుతిద్దాం. అందరం నోరారా స్తుతిద్దాం.
అందరూ కలిసి ప్రతి ఒక్కరు.
ఆరాధన, ఆరాధన. ఎవరు మౌనంగా ఉండకూడదు, ఎవరు మౌనంగా ఉండకూడదు, దేవుని స్తుతిద్దాం. ఎవరు మౌనంగా ఉండకూడదు, దేవుని స్తుతిద్దాం. ఆరాధించేదన్ అధికముగా, ఆరాధింతున్ ఆసక్తితో ప్రేమించెదన్ అధికముగా, ఆరాధింతు ఆసక్తితో పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్ పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన, ఆరాధన, ఆరాధన,
రెండు చేతులు పైకెత్తి
ఆరాధన,
దేవుని ఆత్మ ఇక్కడ నడిపించులాగున, దేవుని శక్తి నింపులాగున, దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి చేత మనల్ని ఇక్కడ నడిపించులాగున దేవుని స్తుతిద్దాం, దేవుని ఘనపరుద్దాం, దేవుని మహిమపరుద్దాం.
ఆరాధన, ఆరాధన,
మరలా
ఆరాధన, ఆరాధన,
ప్రేమించేదన్
అధికముగా ఆరాధింతు
ప్రతి ఒక్కరూ ఆసక్తి మరలా ప్రేమించదన్,
ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో పూర్ణ మనసుతో ఆరాధింతు నా పూర్ణ బలముతో ప్రేమించేదన్ పూర్ణ మనసుతో ఆరాధింతు నా పూర్ణ బలముతో ప్రేమించేదన్.
ప్రతి ఒక్కరూ యేసయ్యా ఆరాధన
ఆరాధన, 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 ఆరాధన.
మరలా అందరూ అలాగే కళ్ళు మూసుకొని ఆరాధనలో ఏకీభిద్దాం.
అలా ప్రార్థన చేసుకొని
యేసయ్యా మా ఆరాధన అంగీకరించావయ్యా. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు యేసయ్యా నీవు మా మధ్యలో ఉన్నావు దేవా నాయన తండ్రి, మా ఆరాధన అంగీకరించావు దేవా అంటూ.
పరిశుద్ధుడా, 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 పరమందు ఆసీనుడైన మా తండ్రి, నిత్యము నాయన కోటాను కోట్ల దేవదూతల చేత నాయన పరలోక సైన్యము చేత నిరంతరము స్తుతింపబడుతున్నటువంటి మా స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, పూజనీయుడా, సర్వశక్తిమంతుడా, మీ శక్తిగల నామమునకు లెక్కలేని స్తుతులు, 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 స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాము నాయన.
స్తోత్రం, స్తోత్రం.
తండ్రి, నీ వాక్కు చేత నీ ద్వారా కలిగినటువంటి సర్వ జీవులు, సర్వ ప్రాణులు, సర్వ సృష్టి కూడా వాటి వాటి భాష చొప్పున నిరంతరము నాయన వాటి వాటి భాషలో మిమ్మల్ని స్తుతిస్తూ, మిమ్మల్ని ఆరాధిస్తూ, మిమ్మల్ని సేవిస్తున్నవి. అవును తండ్రి, నాయన, నీ స్వహస్తాలతో నీ రూపంలో నిర్మించినటువంటి సర్వ మానవ కోటి ప్రజలు కూడా నాయన, ఇదిగో ప్రభువా, నిన్ను ఆరాధించాలని నాయన, నిన్ను ఘనపరచాలని, నిన్ను మహిమపరచాలని నాయన, మానవుని యొక్క హృదయములో నీవు నివాసము చేయాలని, మానవుని యొక్క హృదయములో హృదయాలను తండ్రి నాయన మీకు ప్రతిష్ఠించుకోవాలని, అవే మీకు నివాస యోగ్యముగా ఉండాలని ఆశించిన మా పరమ తండ్రి, నిండు హృదయముతో మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన.
అవునయ్యా, అవును, నిన్నే మహిమపరచు. అవును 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 తండ్రి, అవును ప్రభువా యేసయ్యా, నీకే.
ఇదిగో ప్రభువా, ఈ దినము నాయన, ఈ నూతన సంవత్సరములో ఈ మొదటి నెలలో మొదటి వారములో ఇది మొదటి దినము నాయన. అవును తండ్రి నాయన, పరిశుద్ధ సంఘమైనటువంటి మాకందరికీ నీవిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, మీరందరూ కూడా పరిశుద్ధ సంఘముగా ఈ మొదటి దినమున కూడుకొనవలెనని చెప్పావు.
అవును
అవును తండ్రి, మీ స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఇంతవరకు జరిగినటువంటి ఆరాధన అంతటిలో, పాటలలో, ప్రార్థనలో నీ సన్నిధి, నీ పరిశుద్ధాత్మను మా మధ్యలో ఉంచి నాయన, నీ పరిశుద్ధాత్మ ఆధ్వర్యములో ఈ కార్యక్రమాన్ని నాయన జరిపించినందుకై నిండు హృదయముతో మీకు వందనాలు చెల్లిస్తున్నాం.
అవును అవును అవును
ఇదిగో ప్రభువా, ఆయా దూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి నీ బిడ్డలందరినీ పైన మీ ఆత్మను సంచుకొరవుగా ఉంచండి.
అవును
ప్రతి ఒక్కరిని నీ పరిశుద్ధ ఆత్మశక్తితో దర్శించు నాయన, నింపు తండ్రి.
అవును తండ్రి.
నాయన, ప్రతి ఒక్కరి హృదయాలు ఇంకా తెరవబడాలి. ప్రతి ఒక్కరి మనోనేత్రాలు, ఆత్మనేత్రాలు తెరవబడాలి.
ఆమేన్.
ప్రతి ఒక్కరి హృదయము తెరవబడాలి నాయన.
అవును తండ్రి.
లూదియా హృదయము తెరిచిన రీతిగా అనేకుల హృదయాలను తెరువు నాయన.
అవునయ్యా యేసయ్యా, స్తోత్రం.
నాయన, సౌలును దర్శించే రీతిగా అనేకులను దర్శించు ప్రభు.
అవునయ్యా, అయ్యా నీ సంఘాన్ని దర్శనం.
నాయన, మీకు వందనాలు.
అవును
ఇదిగో తండ్రి, ఇక్కడ ఉన్నటువంటి నీ దాసులపై మీ పరిశుద్ధ ఆత్మశక్తితో నింపండి.
అవునయ్యా,
మీ ఆత్మశక్తితో నింపు నాయన.
అంతగా.
తండ్రి, ఇప్పుడు వాక్యము చెప్పడానికి సిద్ధపడినటువంటి నీ దాసును కూడా మీ ఆత్మశక్తితో నింపండి. నీ దాసుని యొక్క ముఖాంతరములో నుండి నాయన, ఇదిగో తండ్రి, మీరు మాట్లాడండి.
అవును అవును
తండ్రి దేవాని స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. జరగవలసినటువంటి కార్యక్రమం అంతటా కూడా నాయన మీ పరిశుద్ధాత్మ ఆధ్వర్యములో మీ నామానికి మహిమకరముగా భూమి మీద మీ చిత్తం నెరవేర్చబడినట్లుగా, నీ బిడ్డలమైన మాకు ఆత్మీయంగా నాయన మేము ఎదుగునట్లుగా, ఆత్మీయంగా మేము ఫలించినట్లుగా నాయన, ఇదిగో తండ్రి, మీ ఎదుట సంపూర్ణమైన విశ్వాసమును కలిగి నాయన, ఇదిగో తండ్రి, నీ చిత్తానుసారమైనటువంటి జీవితాన్ని జీవించులాగన ప్రతి ఒక్కొక్కరిని దర్శించి దీవించి ఆశీర్వదించి నాయన, ఇదిగో తండ్రి, ఈ స్తుతి ఆరాధన నాయన క్రీస్తు యేసు మహిమలో సమర్పిస్తున్నాము తండ్రి.
అవును అవునయ్యా, అవును అవును అవును. ఆమేన్.
ఆమేన్.